మీ అందమైన గృహ నిర్మాణానికి ఎకోటిక్ బ్రాండ్ వారి మన్నికైన దృఢమైన యూపీవీసీ విండోస్ అండ్ డోర్స్ మన కరీంనగర్లో Chari U P V C windows and doors. Big breaking news చూస్తున్నాం. ఢిల్లీలో హైటెన్షన్ వాతావరణం కనిపిస్తోంది. బీహార్లో ఓటర్ల సమగ్ర సవరణపై విపక్షాలు గలమెత్తాయి. అవకతవకలు చోటు చేసుకున్నాయంటూ దేశ రాజధాని ఢిల్లీలో కాంగ్రెస్ చేపట్టిన భారీ ర్యాలీలో తీవ్ర ఉద్రిక్తతలు చోటు చేసుకున్నాయి. కాంగ్రెస్ నాయకులు రాహుల్ గాంధీ, అలాగే ప్రియాంక గాంధీ, సంజయ్ రౌత్, సాగరికా ఘోష్ సహా దాదాపు మూడు వందల మంది విపక్ష ఎంపీలు పార్లమెంటు నుండి భారత ఎన్నికల కమిషన్ కార్యాలయం వరకు కూడా మార్చ్ నిర్వహించారు. అయితే ఈ ర్యాలీకి ముందస్తుగా అనుమతి ఇవ్వకపోవడంతో పోలీసుల మార్గంలో బారికేడ్లు ఏర్పాటు చేసినట్లు కూడా మనకి సమాచారం అందుతోంది. దీంతో పరిస్థితి ఉద్రిక్తతకు దారితీయగా కొంతమంది ఎంపీలు బారికేడ్లెక్కి నిరసనలు కూడా తెలియజేశారు. ఈ క్రమంలో రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, సంజయ్ రౌత్, సాగరికా ఘోష్ వంటి సీనియర్ ఇండియన్ బ్లాక్ ఎంపీలను ఢిల్లీ పోలీసులు సోమవారం అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా రాహుల్ గాంధీ మాట్లాడుతూ ఈ పోరాటం రాజకీయ లక్ష్యాలకు కాదు, రాజ్యాంగాన్ని కాపాడేందుకు, మనకు అసలైన ఓటర్ల జాబితా కావాలి అని కూడా వారు డిమాండ్ చేస్తున్న సిచ్యువేషన్స్ అయితే కనిపిస్తున్నాయి.
अरे मोदी शाह कायर है, अरे मोदी शाह कायर है, कायर है, कायर है। लोकतंत्र से खेलना बंद करो, बंद करो, बंद करो। लोकतंत्र से खेलना बंद करो, बंद करो, बंद करो। लोकतंत्र के हत्या।
ఇటు రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో ఓట్ల గోల్మాల్ జరిగిందని రాహుల్ గాంధీ ఆరోపిస్తున్నారు. అలాగే బీహార్లో ఓటర్ జాబితా ప్రత్యేక సవరణపై కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. కొత్త ఓటర్ల కోసమే ఫామ్ సిక్స్ ఉపయోగిస్తారని, కానీ తొలిసారి ఓటర్ కాని వృద్ధుల కోసం కూడా పదే పదే ఫామ్ సిక్స్ వాడుతున్నారని రాహుల్ గాంధీ ఈసీ దృష్టికైతే తీసుకెళ్లారు. శకున్ రాణి అనే మహిళ ఓటు గురించి వివరాలు రాహుల్ సమర్పించారు. దీనిపై సమాధానం చెప్పాలంటూ కూడా ఆయన డిమాండ్ చేస్తున్నారు. రాహుల్ ఆరోపణలకు బీజేపీ కౌంటర్ ఇస్తోంది. ఎన్నికల సంఘంపై నమ్మకం లేకపోతే లోక్సభ సభ్యత్వానికి రాజీనామా చేయాలని కూడా డిమాండ్ చేస్తోంది. ఈసీపై రాహుల్ గాంధీ నిరాధారమైన ఆరోపణలు చేస్తున్నారని బీజేపీ నాయకులు మండిపడుతున్నారు. ఈ వివాదంతో దేశంలో రాజకీయ వేడైతే కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. కాంగ్రెస్ అగ్రనేత, లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీని ఢిల్లీ పోలీసులు ఇప్పటికే అరెస్టు చేసినట్లు కూడా తెలుస్తోంది. వీరితో పాటు పలువురు ఇండియా కూటమి ఎంపీలను కూడా అదుపులోకి తీసుకున్నారు. ఎంపీలను ప్రత్యేక బస్సులో తరలించారు పోలీసులు. కూటమి ఎంపీల అరెస్టుతో దేశ రాజధాని ఢిల్లీలో హైటెన్షన్ వాతావరణం అయితే కనిపిస్తోందని చెప్పుకోవచ్చు. బీజేపీతో కుమ్మక్కై ఈసీ ఓట్ల చోరీకి పాల్పడుతుందని ఆరోపిస్తూ ఇండియా కూటమి ర్యాలీకి పిలుపునిచ్చింది సోమవారం. అలాగే లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ నేతృత్వంలో పార్లమెంటు నుంచి ఈసీ కార్యాలయం వరకు ఇండియా బ్లాక్ ఎంపీలు ర్యాలీ తీసేందుకైతే సిద్ధమయ్యారు. ఈ క్రమంలో ఈసీ కార్యాలయానికి వెళ్లే మార్గంలో ఇండియా కూటమి ఎంపీల ర్యాలీని ఢిల్లీ పోలీసులు అయితే అడ్డుకోవడం జరిగింది. ర్యాలీకి విపక్షాలు ఎలాంటి ముందస్తు అనుమతి తీసుకోలేదని బారికేడ్లతో ఎంపీలను నిలువరించారు. దీంతో పోలీసులు ఎంపీలకు మధ్య తీవ్ర వాగ్వాదం జరిగింది. అక్కడ పోలీసులు అడ్డుకోవడంతో అక్కడే బైఠాయించి నిరసన కూడా వ్యక్తం చేశారు ఇండియా కూటమి ఎంపీలు. బీజేపీ కేంద్ర ఎన్నికల సంఘానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున కాంగ్రెస్ నేతలు నినాదాలు చేశారు. కొందరు ఎంపీలు పోలీసులు ఏర్పాటు చేసిన బారికేడ్లెక్కి ప్రభుత్వానికి వ్యతిరేకంగా స్లోగన్స్ కూడా చేయడం జరిగింది. యూపీ మాజీ సీఎం అఖిలేష్ యాదవ్ బారికేడ్ల మీద నుంచి దూకారు. ఆ విజువల్ కూడా మనం చూడొచ్చు. పరిస్థితి అదుపు తప్పుతూ ఉండడంతో పోలీసులు రాహుల్ గాంధీతో పాటు నిరసన తెలుపుతున్న ఇండియా కూటమి ఎంపీలనైతే అరెస్టు చేసి బస్సుల్లో తరలించడం జరిగింది. ఈసీ కార్యాలయానికి వెళ్లే సంసద్ మార్గ్ను కూడా బ్లాక్ చేసి ఆ రోడ్లో భారీగా పోలీసులు అయితే మోహరించారు. ఇండియా కూటమి ఎంపీల అరెస్టులతో పార్లమెంటు దగ్గర ఉద్రిక్త వాతావరణం నెలకొందని చెప్పుకోవచ్చు.
नहीं चलेगी, अरे नहीं चलेगी, नहीं चलेगी। अरे मोदी शाह कायर है, अरे मोदी शाह कायर है।